ఖమ్మం అండి.
ఖమ్మం.
ఆ,
ఖమ్మం సార్, చెప్పండి సార్.
ఖమ్మం.
సార్ మీ గుడ్ నేమ్ సార్?
ఆ?
సార్ మీ పేరు సార్?
నా పేరా?
సార్
ఎందుకు లేని మీరు ఎత్తలేదుగా మొన్న, ఎందుకు ఇక?
అక్క సార్, ఆ రోజు ప్రయాణంలో ఉన్నాం అందువలన సార్. చెప్ప ఇప్పుడు ఎత్తానుగా, చెప్పండి సార్.
అదే కానీ ఆ క్రైస్తవులందరినీ ఒకే ఘాటి కట్టేస్తుంటే దాని మీద అడుగుదాం, అసలు అంత బాగోదు కదా అని చెబుదాని ఫోన్ చేశా.
పర్లేదు, ఇప్పుడు మీరు మంచివాళ్ళు, చక్కగా మర్యాదగా మాట్లాడుతున్నారు.
ఆ.
మనకు కావాల్సిన మనుషులు కావాలి సార్, ఎవరైతే ఏంటి సార్, మనకి మంచి మనుషులు మీలాంటి వాళ్ళు కావాలి సార్.
ఆ?
చెప్పండి సార్, ఏమైనా చెప్పాలా నాతో?
ఆ, ఏం లేదు. ఆ మీరు క్రైస్తవుల్ని వక్రీకరించి మాట్లాడుతుంటే మనసు బాధ అనిపించి ఫోన్ చేసి అట్లా అంటే కరెక్ట్ కాదు కదా అని చెప్తాను.
లే లేదు సార్, నేను నేనే సార్. మీ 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 పేరేమన్నారు సార్?
నా పేరు సత్యపాలండి.
సత్యపాల్ గారు, ఓకే. అది సగం సార్. అది కాదు సార్, మీరు నేనేం చే ఇప్పుడు నేను ఏదైనా అబద్ధం చెప్పుంటే నేను క్షమాపణ చెప్పడానికి రెడీ సార్. ఏదైనా
అబద్ధం కాదులేండి, అబద్ధం కాదు, కానీ మీరు వ్యంగ్యంగా మాట్లాడుతారు.
అది నా బలుపు సార్, అది నేను కాదని చెప్పను.
ఆ గొర్రెలు మీరు చెప్పారు గొర్రెలు గొర్రెలని గొర్రెలని ఆ
కానీ సార్ మళ్ళీ మీరు మీరు మళ్ళీ నన్ను మీరు యెహోవాను హర్ట్ చేస్తున్నారు సార్.
బుర్రలేని గొర్రెలని బుర్రన్న గొర్రెలని అట్లా మాట్లాడతాను మీరు.
సార్ గొర్రెలు అనేది కాదు సత్య గారు, పాల్ గారు, ఈ ఈ అసలు గొర్రె అనేది తిట్టని మీరు భావిస్తున్నారా
ఆ, చెప్పండి. గొర్రె అనే మాటకి నేను బాధపట్టలేదు, కానీ బుర్రలేని గొర్రెలు అన్నందుకు బాధపడాల్సి వచ్చింది అనమాట.
సార్?
అందరు అట్లా ఉండరు కదా.
అమ్మాయి పోన్లేదు సార్, మీ దగ్గర నిజాయితీ ఉంది సార్, నిజాయితీ ఉంది. Love you sir, love you. నేను అనేది మీరు ఏమనుకోపోతే మీరు మంచి మనిషి, ఇంకొకరిని కూడా మీరు మంచి మనిషిని చేయగలరు.
ఆ, చెప్పండి.
రాత్రే ఒక అతను ఫోన్ చేశాడు, ఫోన్ ఎత్తగానే లకార ప్రయోగం చేశాడు సార్. కనీసం లకార ప్రయోగం సార్, మీకు పెడతాను అతను మాట్లాడింది, మీరు ఒక్కసారి మాట్లాడి అతను మనిషిని చేయండి సార్ ప్లీజ్.
ఆ, ఆ. అట్లా కాదు సార్, ఒక్క మన మాట చెప్తానండి, ఒకరితో నాకు అనవసరం ఇప్పుడు, ఎందుకంటే పద్ధతిగా ఉన్నోళ్ళతో పద్ధతిగా ఉండాలి.
చెప్పండి సార్. సార్ మీ
అందరినీ మీరు ఒకే ఘాటి కట్టారు, అది బాధ అనిపించింది.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, మీరు నేను మీరు నేను ఎంత బాగా మాట్లాడుకుంటున్నాం, ఇలా మాట్లాడుకోవచ్చు కదా సార్. మొన్న ఆయన ఎవరో ఐజాక్ గారు చేశారు, అంతేగాని ఫోన్ ఇప్పుడు ఫోన్ ఎత్తగానే
ఎవరండి మనిషిని మర్యాద ఇప్పుడు సంప్రదాయ మర్యాదను కాపాడుకోవాలి కదా.
ఫోన్ ఎత్తగానే ఒరేయ్ గుండు, ఒరే పిలక, ఒరే లాకొడక, ఇవన్నీ ఎందుకు సార్? అసలే మన ప్రేమ మతం కదా.
అంటే మీరు ఎట్లా మాట్లాడారో మరి ఆయన ఎట్లా మాట్లాడారో మనకు సరిగ్గా వినలేదు, నాకు తెలియదు కదా.
అబ్బెబ్బే నా కాదు సార్, రికార్డెడ్ కదా సార్. నన్ను లంచా కొడక అన్నోళ్ళు కూడా సార్ అంటాను సార్. వాడు అలా అంటానికి కారణం బైబిల్ సార్, అందుకని బైబిల్ నేను వ్యతిరేకిస్తాను సార్.
అంటే ఒక మాట అండి.
మీరు నా మీద దయించి అలా అన్నోని ఒక్కని మనిషిని చేయండి సార్ ప్లీజ్. నేను నెంబర్ పెడతాను, ఏ ప్లీజ్. తోటకూర కట్ట కదా.